మీరు ఎన్నో ఆశలతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు గెలిపించిన తర్వాత మీకున్నటువంటి సమస్యలు మాకు స్పష్టమైన అవగాహన ఉంది రోడ్లు కానీ సాగునీరు కానీ త్రాగునీరు కానీ వీటన్నింటినీ తీసుకువచ్చేటువంటి గుంటూరు ఛానల్ ఇవన్నీ మీ ఆకాంక్షలని మాకు తెలుసు వచ్చిన వెంటనే కాలవల్లో చాలా వరకు కూడికలు తీపిచ్చి సాధ్యమైనంత చేయగలిగాం తక్కువ డబ్బులు ఉన్నా కూడా వచ్చే సంవత్సరం జనవరి నుంచి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ లోపు పూడికలు తీపించి ప్రతి ఒక్కరికి నీళ్లు వచ్చే విధంగా డెఫినెట్ గా అది తప్పనిసరిగా మెయింటెనెన్స్ లో పాటుగా మేము ఇద్దరం కలిపి చేస్తాం రెండోది గుంటూరు ఛానల్ తీసుకుంటే ఇది కానీ నల్లమడి డ్రైన్ గాని గుంటూరు డ్రైన్ కానీ ఇవి మూడు హడావుడిగా ఫాస్ట్ ఫాస్ట్ గా తక్కువ ఖర్చుతో చేయవచ్చు రెండు మూడు వందల కోట్ల తోటి అయితే దీనికి దీర్ఘకాలికంగా మనం తరతరాలుగా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేయాలి చేసే పని కాబట్టి జనాలు మోడర్నైజేషన్ చేసి ప్రతిసారి ఆ గుర్రపు డెక్క రాకుండా అదేవిధంగా ఎక్స్టెన్షన్ చేసి నలభై గ్రామాలకు అడిషనల్ గా వాటర్ వచ్చే విధంగా ఎలా చేయాలి అనే ఉద్దేశంతో అధికారులతోటి నిరంతరం చర్చలు జరుపుతా ఉన్నాం నా పాటు వాళ్ళతో అంటే మొత్తం చూస్తే దాదాపుగా వెయ్యి నుంచి పదకొండు వందల కోట్ల రూపాయలు వచ్చింది ఇది బడ్జెట్ మొత్తం ఇదంతా చేయాలి మనం అనుకున్నట్టు కావాలి అంటే చాలా ఎక్కువ ఖర్చు ఇది అయినప్పటికీ నా పార్టీ వాళ్ళని పిలిచి మాట్లాడాం మేము వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నా కూడా ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ లోపు అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి గత ప్రభుత్వం కానీ ఏదైనా ఇప్పటి వరకు జరిగిన అప్పుల వల్ల ఎక్కువ అప్పు కూడా తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం ఈ రోజున ఇవన్నీ వాస్తవాలు మీకు తెలియాలి అయినప్పటికీ చంద్రబాబు గారి దృష్టికి మేము తీసుకువెళ్ళబోతా ఉన్నాం కనీసం వర్క్ స్టార్ట్ చేయడానికి వంద యాభై కోట్లన్నా వస్తే ల్యాండ్ ఎక్విజేషన్ చేసుకొని దీన్ని వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో సాధ్యమైనంత విధంగా పట్టాలెక్కించే విధంగా మేమందరం నిరంతరం కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తా మీకు అన్ని వాస్తవాలు చెప్తాం ఎప్పుడు అబద్ధాలు చెప్పం చేయగలిగేదే చెప్తాం మీకు కూడా ఎందుకంటే ఇవన్నీ మీరు సంవత్సరాలుగా విని విని అలసిపోయి ఉన్నారు ఎందుకంటే ప్రతిసారి గవర్నమెంట్ వస్తుంది ఆ రోజు ప్రెస్ రాగానే ఏదో చేయాలని మాటలు చెప్తా ఉంటారు ఆ విధంగా చెయ్యం ఎందుకంటే నా పాట వాళ్ళని నేను పిలిచాను పిలిస్తే వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు డబ్బులు అది కాదు ఈ రోజున సమస్య సెంట్రల్ గవర్నమెంట్ ఎఫ్ఆర్బిఎం పర్మిట్ దాటి అప్పు ఇవ్వలేని పరిస్థితి ఆ సమస్యని ఎలా అధిగమించాలో ఆలోచించి రామాంజనేయులు గారు గానీ నేను గాని మిగిలిన ప్రజాప్రతినిధులు గాని చంద్రబాబు గారితో కూర్చొని ఏదో విధంగా ఈ కార్యక్రమం మొదలయ్యే విధంగా చేస్తామని మీ అందరికి మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా రెండోది రోడ్స్ ఇవన్నీ కూడా దాదాపుగా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చేటువంటి నిధులు రెండు వేల ఎనిమిది వందల కోట్లు మన స్టేట్ గవర్నమెంట్ రిలీజ్ అయినాయి అయితే అందులో కొంత డబ్బు గత ఐదు సంవత్సరాల్లో పనులు చేసిన వాళ్ళకి బిల్లులు కట్టడం తోటి మనకి ఎక్కువగా కొత్త పనులు స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది అయినప్పటికీ ఒక్కొక్క మండలానికి ఎంత సార్ అరవై లక్షల అరవై లక్షలు ఇంకా యాక్చువల్ గా మూడు కోట్ల దాకా రావాల్సి వచ్చేది మనం కనీసం ఒక నియోజకవర్గానికి పది నుంచి పన్నెండు కోట్లు ఇద్దాం అనుకుంటే ఆ బిల్లులు ఇవ్వటం వల్ల కొంచెం ఇబ్బంది పడిన మాట వాస్తవం అందుకే అరవై లక్షలు మాత్రమే చేయగలిగాం బట్ ఇక ముందు ముందు నుంచి సాధ్యమైనంత వరకు తీసుకువచ్చి గ్రామాల్లో చిన్న చిన్న రోడ్లు ఇవన్నీ చేస్తాం అదే నా కింద కొన్ని రోడ్డు ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఆ రోడ్డు ప్రాజెక్ట్స్ శాంక్షన్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి ఉన్నప్పటికీ పాత బిల్లులు అన్ని కూడా సర్టిఫికెట్లు సబ్మిట్ చేయకపోవడం వల్ల స్టేట్ గవర్నమెంట్ ఫార్టీ పర్సెంట్ ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోవడం వల్ల చేతిలో ఉన్న రోడ్స్ కూడా కొన్ని శాంక్షన్ చేయించలేనటువంటి పరిస్థితి బట్ అవి కూడా ఒకటి రెండు నెలల్లో ఎట్టి పరిస్థితుల్లో శాంక్షన్ చేపించి రోడ్లు కూడా వేయబోతా ఉన్నాము పత్తిపాడ నియోజకవర్గం ఇవి కాకుండా ఇంకా హౌసింగ్ ఉంది హౌసింగ్ లిస్ట్ సర్వే స్టార్ట్ అవుతుంది త్వరలో అది రామాంజనేయులు గారు మీరు కోఆర్డినేట్ చేసుకొని హౌస్ లేని వాళ్ళందరూ అప్లై చేసుకుంటే అది కూడా వచ్చేటువంటి మార్గం చేసి పెడతాం తర్వాత ఇవన్నీ సంక్షేమ పథకాలు కాకుండా గుంటూరు జిల్లా అభివృద్ధికి కానీ గుంటూరు జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కనీసం ఒక రెండు వందల నుంచి మూడు వందల ఎకరాలు ల్యాండ్ తీసుకొని సంస్థలు పెట్టాలి అనుకునే వాళ్ళని ఈ చుట్టుపక్కల ప్రాంతానికి తీసుకొచ్చి ఇండస్ట్రీస్ ని పెట్టించే బాధ్యత కూడా తీసుకున్నాం నేను కూడా రెగ్యులర్ గా మాట్లాడుతూ ఉన్నాను రామాంజనేయుల గారికి అప్డేట్ చేస్తా ఉన్నాం ఎవరు పెడదాం అనుకుంటున్నారు ఎట్లా అని తప్పనిసరిగా వెంటే ఒక రోజులు అయ్యేవి కాదు ఇప్పుడు మీరు చూస్తే ప్రతిపాడు చుట్టుపక్కల గవర్నమెంట్ ల్యాండ్ లేదు మేము గబక్కన గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చి ఒక ఇండస్ట్రీ వాళ్ళు వస్తే ఇండస్ట్రీ పెట్టాలంటే ల్యాండ్ లేదు ఈ రోజున సో మనం ల్యాండ్ కూడా ఇవ్వలేకపోతే వచ్చి పెట్టేవాళ్ళు తక్కువ అందుకని రామాంజనేయులు గారు దాదాపు రెండు వందల ఎకరాలు ఇక్కడ వక్స్ బోర్డు సంబంధించిన ల్యాండ్ ఉందన్నారు అది కాకుండా ఇంకొక రెండు వందల ఎకరాల ల్యాండ్ ఉందన్నారు ఇవన్నింటినీ కలిపి ఒక మూడు వందల నాలుగు వందల ఎకరాలు కనుక మనం తీసుకుంటే ఇండస్ట్రీ వాళ్ళకి ఇరవై ముప్పై ఎకరాల ల్యాండ్ కనుక ఇస్తే మీ చుట్టుపక్కల ప్రాంతంలో కూడా ఇండస్ట్రీస్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఇవన్నీ గవర్నమెంట్ ద్వారా కోఆర్డినేట్ చేసుకోవాలి నుంచి ఆ ల్యాండ్ మనం చేయాలి ఇవన్నీ కొద్దిగా సమయం పడుతున్నాయని అర్థం చేసుకోవాలి వీటన్నిటికీ కావాల్సినటువంటి వర్క్ అయితే ఉన్నాం సంప్రదిస్తా ఉన్నాం ఇవన్నీ కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఒక మంచి స్కూల్ పెడదాం అనుకున్నా అది కూడా దానికి కూడా సైట్ అవన్నది చూసి ఏదో ఒక రోజున సైట్ అయితే అది నా సొంత స్కూల్ పెట్టి చుట్టుపక్కల మంచి ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ తక్కువ ఖర్చుతో కనీసం ఒక మూడు నుంచి నాలుగు వేల మంది పిల్లల కన్నా స్కూల్ స్టార్ట్ చేయాలని ఒక ఆలోచిస్తూ ఉన్నాం అది కూడా ల్యాండ్ అయిపోతే అది కూడా చేస్తాం మేము ఇవి కాకుండా పార్టీ కార్యకర్తలుగా మీరు గత ఐదు సంవత్సరాల్లో ఎన్నో కేసులు గాని ఇబ్బందులు గాని పడ్డారు ఇవాళే మేము ఒక ప్లాన్ చేసాం దానికి ఆఫీసులో దొడ్డాల కోటేశ్వరరావు గారు అనేటువంటి హైకోర్టు న్యాయమూర్తిని పెట్టి ఆయన కింద ఇద్దరు ముగ్గురు లాయర్లను పెట్టి ఉన్న కేసులన్నిటినీ కూడా వాళ్ళు స్టడీ చేసి వాళ్ళు మీ మీద ఎవరి మీద కేసులుంటే మిమ్మల్ని రీచ్ అవుతారు మేము వారితోటి పోలీస్ వ్యవస్థతోటి అందరం కూర్చొని ఒక రివ్యూ చేసుకొని ఆ కేసులన్నీ ఎలా తీపించాలి అనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళబోతున్నాం వాటికి అవసరమైన ఖర్చు అంతా కూడా ముందు నేను భరిస్తాను అనుకుంటే రామాంజనే గారు నేను కూడా ఇస్తాను అన్నారు కాబట్టి ఇద్దరం కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కేసులన్నీ కూడా తీయించే కార్యక్రమం చేపడతాం ఇవన్నీ కాకుండా ఒకటే గుర్తు పెట్టుకోండి నిరంతరం ఈ ప్రాంతానికి ఏదో విధంగా మేలు చేయాలనే ఉద్దేశంతో నిరంతరం కృషి చేస్తా ఉన్నాం ఢిల్లీలో ఇండివిజువల్ సమస్యలు ఉంటాయి కాబట్టి వచ్చే ఐదు సంవత్సరాలు ఇంకా ఏమైనా మీకు సమస్యలు వచ్చినా కూడా మా దగ్గరికి రండి రామాంజనేయుల గారి దగ్గరికి కానీ నా దగ్గరికి కానీ అదే విధంగా రేపు ఎమ్మెల్యే కలిసి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి ఆలపాటి రాజా గారిని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎన్నుకున్నారు సో ఆయనకి మనం పూర్తి సహకారం అందించాలి మనం ఏ విధంగా అయితే గెలిచామో వారు కూడా అఖండ మెజారిటీతో గెలిపించే విధంగా మీరు అందరూ కలిసి పనిచేస్తారని ఆశిస్తా ఉన్నాం ఏదేమైనప్పటికీ ఇలా మీ అందరి అంటే వచ్చి కలుతాం అనుకున్నా కానీ రెండు కొత్త కొత్త అవటం అదే విధంగా గుంటూరులో చాలా సమస్యలు ఇవన్నీ చేసుకొని ఒకటి ఉన్న రెండు రోజుల్లో టైం సరిపోక ఇక్కడ రావడానికి లేట్ అయింది ఏదేమైనప్పటికీ మళ్ళీ మళ్ళీ వచ్చి నిరంతరం మీతో మీకు అందరికి అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటూ ఇంకొకసారి మీ అనుమానానికి